రైట్ బులెటిన్లో BreakingNews చూస్తున్నాం. లిక్కర్ కేసులో నిందితులుగా ఉన్న ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, బాలాజీ, గోవిందప్ప ముగ్గురికి సుప్రీంకోర్టులో ఊరట దక్కింది. కేసులో ఈ ముగ్గురు కూడా A three one, A three two, A three త్రీగా ఉన్నారు. అయితే వీరికి ఏసీబీ కోర్టు గతంలో డిఫాల్ట్ బెయిల్ మంజూరు చేసింది. ఈ దేశాలను ఇక ఈ ఆదేశాలను సిట్ అధికారులు హైకోర్టులో సవాలు చేశారు. విచారణ జరిపిన హైకోర్టు ముగ్గురు నిందితులకు ఏసీబీ కోర్టు ఇచ్చిన బెయిల్ను రద్దు చేసింది. ఈ నెల ఇరవై ఆరు లోపుగా ఏసీబీ కోర్టులో సరెండర్ కావాలని ఆదేశాలు కూడా జారీ చేసింది. హైకోర్టు ఆదేశాలపై నిందితులు ముగ్గురు సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ఇక సుప్రీంకోర్టు ముగ్గురు నిందితుల పిటిషన్లను బుధవారం విచారించింది. డిసెంబర్ పదిహేనవ తేదీ వరకు హైకోర్టు ఆదేశాలపై స్టే విధించింది. డిసెంబర్ పదిహేనున విచారణ చేపడతామని చెప్పిన సుప్రీంకోర్టు కౌంటర్ దాఖలు చేయాలని సిట్ను ఆదేశించింది. దీంతో అప్పటి వరకు నిందితులు సరెండర్ కావాల్సిన అవసరం లేదని నిందితుల న్యాయవాదులు తెలిపారు. నిందితులు ముగ్గురి తరపున న్యాయవాదులు ఈ విషయంపై ఏసీబీ కోర్టులో మెమో దాఖలు చేశారు. సుప్రీంకోర్టులో హైకోర్టు ఆదేశాలపై స్టే ఇచ్చిందని, ఆర్డర్ కాపీ వచ్చిన తర్వాత అందజేస్తామని, సుప్రీం ఆదేశాల కారణంగా నిందితులు సరెండర్ కాలేదని కోర్టుకు మెమోలో తెలిపారు.